Hi friends, welcome to our channel. So Allu Arjun గారికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం జరిగింది అంటూ సోషల్ మీడియా అంతా కూడా పెద్ద ఎత్తున ఫుల్ వైరల్ అవుతుంది. ఇదే టాపిక్ ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా Allu Arjun arrest, Allu Arjun arrest, ప్రస్తుతం ఇదే టాపిక్ నడుస్తుంది. అసలు Allu Arjun గారిని అరెస్ట్ చేయవలసినటువంటి అవసరం తెలంగాణ ప్రభుత్వానికి ఎందుకు వచ్చిందనే దాని మీద కూడా ఎక్కువగా డిస్కషన్లు అవి నడుస్తున్నాయి. ముఖ్యంగా ఇక్కడ చూసుకోవాల్సి వస్తే Allu Arjun గారి ఇంటికి ప్రస్తుతం చిరంజీవి గారు వచ్చారు, నాగబాబు గారు వచ్చారు, అలాగే Allu Sirish and friends and family members, relatives అందరూ కూడా ఇప్పుడు Allu Arjun గారి ఇంటి దగ్గరే ఉన్నారు. సో ఇక్కడ చూసుకుంటే Allu Arjun గారిని పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్ళడం, అక్కడి నుంచి మళ్ళీ గాంధీ ఆసుపత్రికి తీసుకెళ్ళడం కొన్ని మెడికల్ టెస్ట్ కోసం అని చెప్పేసి, అలాగే Allu Arjun గారు కూడా క్వాస్ పిటిషన్ కూడా వేశారట. అంటే పోలీసులు నన్ను ఈ విధంగా అరెస్ట్ చేయడం పట్ల సో ఆయన ఒక పిటిషన్ వేయడం జరిగింది. మరి అది కోర్టు వాళ్ళు ఎప్పుడు దానికి సంబంధించినటువంటి హియరింగ్ అనేది ఇస్తారా లేకపోతే దానికి సంబంధించినటువంటి ఎప్పుడు ఏం చేస్తారా అనేది తర్వాత తెలుస్తుంది. సో ప్రస్తుతం అయితే Allu Arjun గారికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు అనేది మాత్రం నిజంగా ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. ముఖ్యంగా అభిమానులు ఎవరికి ఎన్ని ఉన్నా, ఎన్ని డిఫరెన్సెస్ ఉన్నా, ఫ్యామిలీలో ఏమైనా వాళ్ళ మధ్యన ఏమైనా డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్ ఉన్నా సరే, ఇక్కడ ఒక హీరోకి, ఒక మెగా హీరో ఆయన ఒక మెగా హీరోకి ఏమైనా సరే ఒక చిన్న సమస్య వచ్చినా, ప్రాబ్లం వచ్చినా వెంటనే స్పందించేటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు కావచ్చు. ఇప్పుడు మరి కొద్ది గంటల తర్వాత మన deputy C M power star Pawan Kalyan గారు కూడా Allu Arjun గారికి ఇంటికి వస్తారని చెప్పేసి తెలుస్తుంది. ఈ విషయంలో మాత్రం నిజంగా ట్రాల్ చేయకూడదు. ఒక స్టార్ హీరోని ఇప్పటి వరకు ఇలా అరెస్ట్ చేసి ఇప్పుడు పద్నాలుగు రోజులు రిమాండ్ అంటే ఇప్పుడు శుక్రవారం అరెస్ట్ చేస్తున్నారు అంటే ఇప్పుడు శనివారం ఆదివారం కోర్టు ఉండదు అంటే ఇన్ని రోజులు Allu Arjun గారు జైల్లో ఉండాలా? ఇది నిజంగా ఇది ఏ ఏ అభిమాని, ఏ హీరో యొక్క అభిమాని కూడా ఈ విషయంలో అయితే నిజంగా చెప్తున్నాను, ట్రాల్స్ అయితే చేయకూడదు, చాలా తప్పు. ఎందుకంటే మన తెలుగు సినిమా ప్రజెంట్ ఇండియా లెవెల్లో నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇప్పుడు ఈ టైంలో Allu Arjun గారికి ఇప్పుడు ఇలా జరగడం అనేది నేషనల్ ఇష్యూ అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక అభిమాని అంటే ఒక Allu Arjun గారు ఒక క్రాస్ రోడ్స్ లాంటి ఏరియాకి థియేటర్కి వెళ్తే ఒక అభిమాని చచ్చిపోయాడు, నాకు తల్లి ఒక చనిపోయింది అని చెప్పేసి దీనివల్ల తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేశారు, ఇప్పుడు పద్నాలుగు రోజులు రిమాండ్ జైల్లో పెట్టబోతున్నారా లేకపోతే ఏంటి అని చెప్పేసి నేషనల్ వైడ్ ఇష్యూ అనేది మన తెలుగు వాళ్ళందరికీ నిజంగా ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ అని చెప్పేసి అనుకోవాలి. మన తెలుగు సినిమాలు నెక్స్ట్ లెవెల్లో ఆడుతున్నాయి. ఒక బాహుబలి కావచ్చు, ఒక ఆర్ఆర్ఆర్ కావచ్చు, ఒక పుష్ప టూ హిందీలో రికార్డ్ బ్రేకింగ్ కలెక్షన్ అంటే మూడో రోజు వచ్చినటువంటి collection first day collection beat చేసిందంటే తెలుగు సినిమా యొక్క స్థాయి ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. అటువంటి ఒక Allu Arjun గారిని, ఒక స్టార్ హీరోని ఇలా అరెస్ట్ చేసి పద్నాలుగు రోజులు రిమాండ్ అంటే నిజంగా ఫ్యాన్స్ అందరూ కూడా షాకింగ్లో ఉన్నారు. ముఖ్యంగా Allu Arjun అభిమానించేటువంటి డైహార్డ్ ఫ్యాన్స్ అందరూ కూడా ఫుల్ షాకింగ్ మూమెంట్లో ఉన్నారు. మరి దీన్ని ఎక్కడ దాకా తీసుకెళ్తారో, డిప్యూటీ సీఎం గారు రంగంలోకి దిగి మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు ఏంటనేది కూడా భవిష్యత్తులో తెలుసుకోనుంది.